గీతావాహిని 3వ అధ్యాయము. శిష్యుడు తనలోని మంచి గుణములను వెతుకుట కంటే తనలోని దోషాలను వెతికి తీసివేయుట చాలా మంచిది. అట్టివాడు త్వరలో ముందుకు రాగలడు. అట్టి స్థితి కలవాడే సర్వమూ భగవత్శక్తిపై భారము వేసి నిర్భయముగా నుండగలడు, నిశ్చింతగా నిలువగలడు. అదే వాని ధన్యతకు తగిన గుర్తు. మన అర్జునుడు అట్టి స్థితికి రాగలిగినాడు. సర్వమానవులకు ఇట్టి స్థితి రాగోరి అర్జునుని నిమిత్తమాత్రునిగా పెట్టుకుని భగవానుడు లోకమునకు ఇట్టి అమృతమును అందించెను. ఒకటి మనమీ తరుణమున యోచించిన ఇది ఎవరి కొరకనున్నది చక్కగా తెలియగలదు. గోవుల కొరకు గోవుపాలు పితకనక్కరలేదు. ఇక దూడ అయిన అర్జునుడా కడుపార త్రాగినాడు. ఆ దూడకవసరము లేదు. గోవులు వాటి పాలు అవి తాగవు. పోనీ పిండినవాని కొరకని తలంతుమా? నిత్యతృప్తుడైన పరమాత్మకు అక్కరలేదు. ఇక ఈ ఉపనిషత్సారమైన క్షీరామృతము గీతామృతము ఎవరి కొరకు? సుధీజనులకని కృష్ణుడే తెలిపెను. కాన ఈ గీతామృతము గుణవంతులైన జనులకని స్పష్టముగా తెలియుచున్నది. ఇట్టి మహాపరిశ్రమ జరిగిన స్థానమును యోచింతుమా? అది మరింత విచిత్రమైన చిత్రము. రెండు సేనల మధ్య. ఆహా, ఎంతటి గూఢార్థము! ఒకవైపున ధర్మపుత్రులు, మరొక వైపున దానవ్యక్తులు. అంటే మంచి చెడ్డల మధ్య ద్వంద్వ సంకులమై ఏడుస్తూ ఈ సంసారమున దారి తెన్ను తెలియక పరితపించుచు వారలకే భగవంతుడు ఈ గీతామృతమును అందించెను. అర్జునునికి వచ్చిన సమస్య అతనిదని భావించకూడదు. విశ్వమానవ సమస్య లేకున్నా అతి జ్ఞాని అయిన అర్జునుడు కృష్ణ శరణాగతిలో కేవలము ఇహపర సుఖభోగాలు కోరునా? అవి మానవ ప్రయత్నములతో లభించును. అవి కర్మ సాధ్యములు. నా ప్రయత్నములతో లభించే వాటిని నిన్ను కోరుట అవివేకము. అట్టి అవివేకిని కాదు నేను. నా ప్రయత్నముతో కాని శ్రేయస్సును అనుగ్రహించు. అది కర్మఫలం కాదు కదా. అది కేవలము నీవు అనుగ్రహించిన తప్ప వేరు రీతిగా చేజిక్కదు అని అర్జునుడు ప్రపత్తి పొందెను. భగవత్ శరణాగతినే ప్రపత్తి అని అందురు. ఈ శరణాగతిని గురించి చెప్పపూనుకొన్నా ఎంతైననూ కలదు. మానవుడు లోకమున అనేక విధములైన అభిమాన మమకార అహంకార దంభాలకై ధన కనక వస్తువాహనములకై శరణుజొచ్చుచున్నాడు. కాని భగవంతుని శరణుజొచ్చే ప్రాప్తి వానికి సులభముగా లభించుటలేదు. ఎట్లు లభించును? వస్తు ఆనందమునే ఆధారముగా తీసుకొందురు. కాని వస్తుదాతయైన ఆధారస్వరూపమును మరచుచున్నారు.
ఆధారములేని ఆధేయము ఎంతకాలము? అసలు ఆధారములేని ఆధేయమొకటనున్నది ఉన్నదా? అట్లున్నదని అందురా? అది కేవలము పరమాత్మ తప్ప మరేదియూ కాదు, లేదు. కనుక సర్వాధారుడైన సర్వేశ్వరుణ్ణి ఆశ్రయించుటే నిజమైన శరణాగతి. కాని ఆధేయములైన అనిత్య పదార్థముల శరణుజొచ్చుట అజ్ఞానము. అర్జునుడు పరమజ్ఞాని కనుకనే పరమాత్ముని శరణుజొచ్చెను. ఈ శరణాగతులందును మూడు విధములైన శరణాగతులు కలవు. తవైవాహం మమైవత్వం త్వమేవాహమితి త్రిధా. అనగా మొదటిది నేను నీవాడననున్నది, రెండవది నీవు నావాడవనున్నది, మూడవది నీవే నేను అనునదియును. కాని ఉత్తరోత్తరంగా యోచించిన ఒకదానికంటే ఒకటి ఉత్తమమైనదిగా ఉన్నది. మొదటి తవైవాహంలో పరమాత్ముని సర్వస్వతంత్రునిగను భక్తుని పరతంత్రునిగాను భావించవచ్చును. అనగా భగవంతుడు పిల్లిగాను భక్తుడు పిల్లిపిల్లగాను. ఇది అతి మృదువైనది, సర్వులకు సాధ్యమైనదిగా నుండును. ఇక రెండవదైన మమైవత్వం, ఇందులో భక్తుడు స్వతంత్రుడుగాను పరమాత్ముడు పరతంత్రునిగాను సూచించునది. దీనికి సూరదాసు భక్తే ఆధారము. కృష్ణ, నీవు నా చేతుల నుండి తప్పించుకుని పోగలిగావు కాని ఏది నా హృదయము నుండి విడిపో చూతము అని గర్జించినాడు. ఆ మాటలకు పరమాత్మ, బిడ్డా, నేను భక్త పరతంత్రుణ్ణి అని ఆత్మగౌరవంగా అంగీకరించెను. చూడు, భగవంతుని నిలువుగా కట్టిపెట్టగలడు భక్తుడు. అయితే అంతటి భక్తి పరవశుడు కావలెను గదా. ఆనాడు పరమాత్ముడు భక్తుని మంచి చెడ్డలు పూర్తిగా తనవిగానే భావించును, అనుగ్రహించును. ఇక్కడ గీతలో చెప్పిన యోగక్షేమం వహామ్యహం అని ప్రతిజ్ఞ చేసిన ప్రభువాక్యము నిరూపించినాడు. ఇక మూడవదైన త్వమేవాహమనునది నీవే నేను అని అవిభక్తమైన భక్తి. ఇందులో సర్వమూ అర్పించి తనను మాత్రమూ మిగిలించుకున్న లాభమేమిటి? అట్లు చేసిన ద్వైత శరణాగతిగా నుండును. కాని ఇది అద్వైత శరణాగతి. ఇట్టిది వాసుదేవత్సర్వం అనుభావమును పొందియుండును. దేహాభిమానమున్నంత వరకు భక్తుడు దాసుడు, భగవంతుడు ప్రభువు. జీవాభిమానియై ఉన్నంతవరకు భక్తుడు అంశము, భగవంతుడు పూర్ణుడు. ఉపాధుల అభిమానము వదలి స్వరూప స్థితిలో ఉన్నప్పుడు భక్తుడు భగవంతుడు ఇద్దరూ ఒకటే అగును. ఈ మూడవస్థలను స్థితులను రామాయణమున హనుమంతుడు రాముని వలన పొందెను. ఇదే విషయమును ఈ గీతయందు 2వ అధ్యాయమున 7వ శ్లోకమున అనుబంధ చతుష్టయములను చెప్పెను.
ప్రసన్నం అనునది అధికార లక్షణము. ఏ రీతిగానన తన తప్పును తాను తెలుసుకుని అర్జునుడు శరణు పొందెను. ఎప్పుడు మానవుడు తన తప్పును తాను తెలుసుకునునో అప్పుడు వాడు అధికార స్థానమును పొందనర్హుడగును. అంతియేకాక అతడు తమోగుణము నుండి మేల్కొనినవాడగును. తిని నిద్రించుటే తమోగుణ లక్షణము. కాని అట్టిదానికి అతీతుడై అంతఃకరణములయందు జాగ్రత్త వహించిన స్థితిని పొందినవాడు కనుకనే అర్జునుడు తన తప్పును తాను చక్కగా తెలుసుకొనగలిగెను. ఈ స్థితిని కృష్ణ పరమాత్మ గ్రహించి చిరునవ్వు నవ్వుతూ, బావా, తమోగుణమునకు ఉపలక్షణమే కదా నిద్ర, కనుక నిద్రనే జయించిన వానిని ఈ మోహనిద్ర ఏమి చేయగలదు? దాని ప్రభావము తాత్కాలికము. అందువలననే ఇంత త్వరలో స్వస్థితికి రాగలిగితివి. నీ తప్పును నీవు తెలుసుకొనగలిగితివి. నన్ను శరణాగతి పొందితివి. బావా, ఈ ఏడుపు ఇంటి దగ్గరే ఏడ్చి ఉండకూడదా అని అప్పటి నుండి కృష్ణ పరమాత్మ గురువుగా అర్జునుని శిష్యునిగా తీర్చిదిద్దెను. ఇంద్రియములకు అధిపతి కృష్ణుడు. ఇంద్రియములను స్వాధీనమునకు తెచ్చుకున్నవాడు అర్జునుడు. అందుకనే కృష్ణునికి ఋషికేశుడనియు అర్జునునికి గుడాకేశుడనియు పేర్లు కలవు. అసలు దుఃఖమునకు కారణమేమని యోచించినా దుఃఖమునకు దేహము కారణమనియు, దేహమునకు రాగద్వేషాలే కారణమని, రాగద్వేషాలకు శోభనాశోభన బుద్ధి కారణమని తెలుసుకొనగలిగెను. జీవుడు భ్రాంతిలో అనుకూల ప్రతికూలముల భావనలు చేసుకొన్నాడు. సహజంగా చెడ్డది అని అనుకున్న వస్తువుపై ద్వేషమును, మంచిది అనుకున్న వస్తువుపై ప్రేయము కుదురుతుంది. కాని భగవంతుని దృష్టిలో ఒకటి మంచిది ఒకటి చెడ్డది అనునది లేదు. ద్వైత బుద్ధే దీనికి కారణము. ఉన్నది ఒక వస్తువైతే రెండున్నాయని అనుకోవడము. ఇట్టి స్థితిలో ఉండుట వలననే ఇంతవరకు అర్జునుడు అజ్ఞానమున మునిగి ఉండెను. అజ్ఞానమునకు తత్వజ్ఞానము లేకపోవుటే మొదటి కారణము. తత్వమనగా కూడా అనేక మంది అనేక విధములా తెలుపుదురు. కాని ఈ విషయమున కూడా చివరి నిష్కర్షయైనదేది? అజ్ఞాన వివసుడై జీవుడు అనేక పర్యాయములు పుడుతూ గిడుతూ దుఃఖ సముద్రమున మునుగుతూ తేలుతూ ఉండును. కనుక అజ్ఞానమును రూపుమాపినా దుఃఖముల నుండి మానవుడు విముక్తి పొందగలడు. అయితే లోకములో ఈ ఆవరించిన అజ్ఞానమునకు అనేక చికిత్సలు కనిపెట్టుచు, ఆచరించుచు, ప్రబోధించుచు పలుకులు చిలకల వలె చిలుకుచున్నారు. కాని కడుపు నొప్పికి కన్నులలో కాటుక పెట్టినట్లున్నది. ఈ ప్రయోగములన్నీయు ఉన్నదొకటైతే చేసేది మరొకటి. ఎట్లు నివారణ కాగలదు?
నొప్పిని తెలుసుకుని తగిన మందు ఇచ్చినా జబ్బు కుదురును. అట్టి దివ్యవైద్యము ఒక్క నారాయణునకు తప్ప అన్యులకు అసాధ్యము. ఇక్కడ అర్జునుని బాధకు తగిన ఔషధమును కనిపెట్టి సూటిగా తినిపించినాడు. ఆ మందుతో లోనున్న మాలిన్యమంతయు బయటపడినది. పైపై మందులకు పగలని పుండు లోమర్మము తెలిసికొనగోరి ఈ రీతిగా కృష్ణ పరమాత్మ ప్రశ్నించెను. ఎందుకు బావా ఇట్లు పిరికి పందవై ఏడ్చుట? భీష్మ ద్రోణాదులు మరణింతురనియా? నీ ఏడ్పు కేవలము భీష్మద్రోణాదులు మరణింతురని కాదు, వారలు నావారే అను మమకారమే నిన్ను ఏడ్పించుచున్నది. లోకములో ఏడ్చువారందరూ ఇదే విధముగా మరణములకు ఏడ్చుటలేదు. మరణించువారు నావారలను మమకారములతో ఏడ్చుచుందురు. బావా, నీవారు కానివారలను ఎందరినీ నీవు దీనికి పూర్వము చంపలేదు? ఆనాడు ఈ ఏడుపు ఎక్కడికి పోయినది? ఈ కనిపించువారలు నావారలను మమకారమే నిన్నింత దుఃఖమునకు కూలద్రోసినది. ఆ మమకారమునకు అహంకారము కారణము. నిద్రలో అహంకారము లేదు. అందుకే పరుండిన తన దేహము, తనవారల దేహములు, కూడబెట్టిన ధన కనక వస్తువాహనములు ఏమైపోయినవో ఏమైపోవుచున్నవో ఏమియూ తెలియకుండును. అహం ప్రథమ విభక్తి. మొదట ఉండే మమ షష్ఠీ విభక్తి తరువాత వస్తుంది. ఇది సహజమే కదా పిచ్చివాడా. తాను కాని దేహాన్ని తానుగా అనుకొనుటే అజ్ఞానము. అనాత్మను ఆత్మగా తలంచటము విపరీత జ్ఞానము. అది జ్ఞానము కానేరదు. దేహాత్మబుద్ధే జ్ఞానము. కాన అర్జున, నీ అజ్ఞానము మనమేమి చేసినా తీరదు. దీనికి జ్ఞానమే దివ్యౌషధము అని ప్రథమములోనే ఆత్మజ్ఞానబోధకు ఉపక్రమించెను. అదియే రెండవ అధ్యాయమున 11వ శ్లోకము. ఈ శ్లోకము గీతాపారాయణములో బీజశ్లోకముగా భావించవలెను. అశోచ్యాననశోచంతం ప్రజ్ఞావాదాంస భాషసే గతానూనగతాసుంశ్చ నానుశోచంతి పండితా. ఇందులో అర్జునునిలోనున్న రెండు ఆక్షేపణలను ఖండించుచున్నాడు కృష్ణుడు. మొదటిది, దేహములకు సంభవించు నాశము ఆత్మకేననియు, శోకింపదగని వారికి శోకించుట, ఇది ప్రజ్ఞావాదాంశ భాషసే, స్వధర్మాన్ని అధర్మమని పండితవాదాన్ని చెండివేస్తున్నానని అన్నాడు.
ఇక్కడ పాఠకులు గమనించవలసిన విషయమున్నది. ఏమనా, అర్జునుని రెండు విధములైన మోహములు ఆవేశించినవి. ఒకటి సామాన్య మోహము, రెండవది అసాధారణ మోహము. దేహమే ఆత్మ అనుకొని దేహధర్మాన్ని ఆత్మయందు ఆరోపించుట సాధారణ మోహము. స్వధర్మమైన యుద్ధము అధర్మమని తలంచుట ఇది అసాధారణమైన మోహము. ఇదే అర్జునునియందు ప్రత్యేకించిన మోహము. అందువలననే కృష్ణ పరమాత్మ మొదటిదైన సాధారణ మోహమును నిరసిస్తూ రెండవదైన అసాధారణ మోహమును నివారిస్తున్నాడు. సాధారణ మోహమును రెండవ అధ్యాయములో 12వ శ్లోకము నుండి 30వ శ్లోకము వరకు ఆత్మబోధ చేసి, రెండవదైన అసాధారణ మోహమునకు ప్రత్యుత్తరంగా విశేష మోహాన్ని నివారిస్తూ స్వధర్మ ప్రతిపాదకయైన 8 శ్లోకములు చెప్పెను. వాటినే ధర్మాష్టకమని అందురు. ఆ స్వధర్మము ఏ రీతిగా చేస్తే అది జన్మహేతువు కాక మోక్షహేతువు కాగలదో అట్టి నిష్కామకర్మ యోగాన్ని అనంతరం బోధించెను. ఈ రెండవ అధ్యాయములో చివరలో సాకారమూర్తి అయిన స్థితప్రజ్ఞుని వర్ణన జరిగినది. గమనించుడు. కృష్ణుని మరుప్రసంగము. అర్జున, నీవెవరో, నీవు చేసే పని ఏమో కొంత యోచించుకో. అన్నియూ నాకు తెలుసునని అంటావు. గోడున ఆడవారి వలె ఏడుస్తావు. మాటలు పండిత మాటలు, ఆటలు పామర ఆటలు. మాటలతో జ్ఞానివని తలంచిన ఆటలతో అజ్ఞానివని చింతించవలసి వచ్చుచున్నది. నీ స్థితిని చూచిన అగమ్యగోచరముగానున్నది. పోని పండితుడవేనని అందుమా? చావు బ్రతుకులకు పండితులు దుఃఖించరు, దుఃఖించకూడదు. అట్లు దుఃఖింతురా వారు పండితులు కారు. పండా అనగా తత్వనిర్ణయ బుద్ధి, అది కలవారే పండితులు. దేహము యొక్క మర్మమును ఆత్మ యొక్క మర్మమును ఉన్నదున్నట్లు తెలుసుకొనువారే పండితులు కదా. అట్టి పండితులు కాయములతో ఉన్నవారికి గాని ఊడిన వారికి గాని దుఃఖించరు. ఎట్టి ద్వంద్వ పరిస్థితులలోనూ చిత్త సమాధానాన్ని కోల్పోరు. ఏమియూ రెండూ తెలియని అజ్ఞానులే మరణించిన వారికై విలపించేది. తెలిసి తెలియని వారు బ్రతికి ఉన్నవారి బాగోగుల కొరకు దుఃఖించుదురు. అన్నియూ తెలిసిన పండితులు దేనికి దుఃఖించరు. బావా అర్జున, భీష్మ ద్రోణాదుల దేహములు మరణించునని ఏడ్చుచున్నావా? లేక ఆత్మలు మరణించునని ఏడ్చుచున్నావా? దేహము కొరకే అని అందువా? ఎంతమందికని ఏడ్చుదువు? పోని ఏడ్చిన దేహములు నిలుచుచుండినా లోకములో కూలీలనైనను పెట్టి ఏడ్పించి బ్రతికించుకుని ఉండెడివారు. అట్లు ఏనాటికినీ కాదు. ఈ కాయమును అమృత భాండములో దాచినను గిట్టేదేమో సత్యము. ఇట్టివారి కొరకు ఏడ్చి ప్రయోజనమేమి? ఇక ఆత్మ కొరకని అందువేమో, అది మరింత తెలివి తక్కువ. దానిని మృత్యువు సమీపించలేదు.
అది నిత్య సత్యమైన నిర్మల వస్తువు. కనుక ఎందులకు ఏడ్చుచున్నావు? దీనిని బట్టి చూడా ఆత్మజ్ఞానము శూన్యము. యుద్ధము క్షత్రియులకు స్వధర్మము గదా. భీష్మాదులను ఎట్లు యుద్ధమును చంపుట అని చింతించుచున్నావు. బావా, నీ పాలిట కర్తవ్యాన్ని నిర్వర్తించి కృతకృత్యుడవు కమ్ము. కథం భీష్మమహం నభ్యే అని అన్నాడు. అనగా యుద్ధమున చంపమన్నాడు కాని గృహమున కాదని గృహే అనలేదు కదా. నీవు చెప్పినట్లు ఇంటిలో చంపిన అధర్మము కాని యుద్ధములో అధర్మమెట్లగును? బావా, ఈ వివేకమైనను కడకు నీలో లేకపోయేనా? చాలు పిచ్చివాడా, లేచి సిద్ధము కమ్ము. లేని మమకారమును తలకు రుద్దుకొని మొద్దువలే కూలినావు. సర్వమునకు సర్వేశ్వరుడు కారణము కాని నీవు కావు. అట్టి ప్రచండ శక్తి ఒకటి కలదు. ఆ శక్తిని వారు గ్రహించినందున ఎట్టి ప్రళయములకు వెరువరు. క్షత్రియులకు యుద్ధము ధారాతీర్థము. దీనిని బాగుగా తెలిసికొనియే భీష్మ ద్రోణాదులు యుద్ధములో దేహమును వీడి తరించవలనని వచ్చిరి. చూడు, వారు నీవలే ఏడ్చుతున్నారేమో. వారు ఏనాటికినీ నీవలే శోకించరు, వెనుదీయరు. అర్జున, నీకిది గట్టి పరీక్షాఘట్టము సుమా అని అంతటితో విడువక, పార్థ, ఎప్పుడు కూడను నేను లేనిది కాని లేకుండినది గాని లేదు. ఇంతేలా నీవును ఈ రాజులును ఈ సైన్యమును కూడా అంతే, ఎప్పుడునూ మనమందరం లేకుండా పోలేదు అని తత్పదమైన పరమాత్మకు త్వంపరమైన జీవాత్మకు ఏకత్వము చెప్పి తత్వమసి మహావాక్యార్థాన్ని బోధించెను. కుండకు పూర్వము మట్టి ఎట్లుండునో కల్పితమునకు పూర్వము అధిష్టానముండియేయున్నది. అప్పుడు అర్జునుడు కొంత స్పృహలోనికి వచ్చి, కృష్ణ, నీవు భగవంతుడవు కావచ్చు, నీకు నాశము లేకుండవచ్చు, కాని నేను ఏడ్చుట నీకొరకు కాదు కదా. నిన్న పుట్టి నేడు ఉండి రేపు గిట్టే మా సంగతి తెలుపుము అని ప్రార్థించెను. ఇక్కడ చక్కగా గమనించవలెను. తత్పదార్థమైన భగవంతుడు నిత్యుడు. ఇక ఉన్నదంతా త్వం పదార్థము. త్వం పదార్థము కూడా నిత్యమే. కాని నిత్యమంటే పామరులు అంత త్వరగా గ్రహించుకొనలేరు. కాన ఈ విషయము కృష్ణ పరమాత్మ అందుకుని, బావా, మీరునూ నిత్యులే. తత్వం పదార్థములు పరిచ్ఛిన్నాలుగా కనిపించినను ఉపాధి వదిలి చూచినా రెండూ ఒకటే. ఏ రీతిగా నగకు ముందు బంగారమున్నదో, నగలోనూ బంగారమున్నదో, నగ చెడగొట్టిననూ బంగారమున్నదో, అటులనే చిదాకారమైన ఆత్మ దేహముల వెంట రాదు, దేహముల వెంట పోదు అని అర్జునునకు బోధించెను. గీతావాహిని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా.